మన మెరుగుపడిన కనిపిస్తా ఉన్నారు మన బాగుపడిన స్కూళ్ళల్లో కూడా వీళ్ళందరూ కూడా కనిపిస్తా ఉన్నారు మన చెల్లెమ్మలు మన తమ్ముళ్ళు మరి అడుగుతా ఉన్నా మరి బాబు విషయంలో బాబు రిపోర్ట్ బోగస్ కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ సమక్షంలో ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో మీ జగన్ రిపోర్టు మీ జగన్ది ఉన్న రిపోర్ట్ కాదు ఆనడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో మరొక విషయం కూడా చూద్దాం చూద్దామా ఈసారి రైతుల విషయం ఈసారి రైతుల విషయం చూద్దాం రైతుల విషయంలో వ్యవసాయ విషయంలో బాబు రిపోర్ట్ ఏమిటో జగన్ రిపోర్ట్ ఏమిటో ఒకసారి అది కూడా చూద్దామా సూటిగా చంద్రబాబు నాయుడుని అడుగుతా ఉన్నాను సూటిగా ఓ ఓ చంద్రబాబు రైతు రుణమాఫీపై తొలి సంతకం చేస్తానన్నావు బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తానన్నావు మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలు మాఫీ చేసేవాడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి వచ్చిందా అని అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపివ్వకపోగా ఏకంగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు రైతులకు ఉచితంగా పంటల బీమా ఏ రోజైనా ఇచ్చాడా చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నాం రైతులకు సమయానికి ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన చరిత్ర ఏ రోజైనా ఒక్క రోజైనా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా సున్నా రుణాలు ఈ పెద్ద మనిషి ఇచ్చాడా లేక ఎగర కొట్టాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో పెట్టుబడికి సహాయంగా రైతు భరోసాగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క రైతుకైనా కూడా రైతుకు పెట్టుబడికి సహాయంగా తోడుగా రైతు భరోసాగా ఏ ఒక్క రోజైనా ఉన్నాను మీ అందరినీ వ్యవసాయం దండగాని వ్యవసాయం దండగాని ఓ చంద్రబాబు నువ్వు మాట్లాడిన మాట నిజంగా దాన రైతులను రైతులపై బషీర్బాగ్ లో కాల్పులు జరిపింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రైతులను విచారించేందుకు ఏకంగా ఏకంగా ప్రత్యేక కోర్టులు పెట్టింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రైతన్నలకు ఉచిత కరెంటు ఇస్తే ఆ తీగల మీద బట్టల వస్తుంది అన్న మాటలు నీవి కావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఇలా రైతులను ఇలా రైతులను అన్ని రకాలుగా కూడా మోసం చేసి నిట్ట నిలువులా ముంచిన ఓ చంద్రబాబు రైతుల విషయంలో నీది బోగస్ రిపోర్టు కాదా మరి అని సందర్భంగా అడుగుతా ఉన్నాను మరి ఒకసారి మీ జగన్ రైతులకు ఏం చేశాడు వ్యవసాయానికి ఏం చేశాడు అని కూడా చూద్దామా చూద్దామా పెట్టుబడికి సహాయంగా పెట్టుబడికి సహాయంగా గతంలో ఎప్పుడు జరగనట్టుగా ఓ రైతు భరోసా ఇచ్చినది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డగా కాలు అడుగుతా ఉన్నాను సకాలంలో సకాలంలోనే ఇన్పుట్ సబ్సిడీ సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చింది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే కాదా అని అడుగుతా ఉన్నాను తొమ్మిది గంటల పగటి పూటే నాన్నమైన ఉచిత విద్యుత్ ఈ క్రాప్ చేసి మరి ఉచిత పంటల బీమా గిట్టుబాటు ధరలు ఆర్బీకే ద్వారా నాణ్యమైన విత్తనాలు ఎరువులు పురుగుల మందులు సలహాలు దళారులు లేకుండా పంటల కొనుగోలు ఇవన్నీ కూడా జరిగిందెప్పుడు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండగా కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా మరి ఇది జగన్ చేసిన ప్రోగ్రెస్ రైతన్నకు కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ మరి బాబు చేసింది మరి బాబు చేసినది బోగస్ రిపోర్ట్ కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా